హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అమావాస్య వెళ్ళిపోయింది కదా మొన్న మంగళవారం తోటి, అందుకని చెప్పి ఇక దేవుని గుడి మొత్తం అయితే శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ముందుగా ఇవన్నీ అయితే నీట్గా అన్నీ సర్దేసుకుంటున్నాను, అన్నీ తీసేసి ఇక అవన్నీ పడేస్తున్నాను అనమాట. ధూపం వేసినవి ఇవన్నీ, ఇక ఎండు పూలు ఇవన్నీ అయితే క్లీన్గా అన్నీ శుభ్రం చేసేసుకొని ఇక ఒత్తులు అవన్నీ అందులో నుంచి తీసేసి ఇక కవర్లోకి అయితే అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ వేసేసుకొని మంచిగా ఒక కవర్లో అన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ మంచి పారే నీళ్ళల్లో పడేస్తే చాలా మంచిదన్నమాట. ఇవన్నీ తీసేసి ఇక పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇక దేవుని పటాలు కూడా తీసేసి ఒక మంచి ఒక కొత్త క్లాత్ మీద అయితే పెట్టేసుకున్నాను అనమాట. అంటే తర్వాత ఇక దేవుని గుడి మొత్తం మంచిగా తడిగుడ్డ పెట్టేసి మొత్తం తూడ్చేసాను అనమాట. చాలా నీట్గా ఏం లేకుండా మంచి నీట్గా తూడ్చేసుకోవాలి. లక్ష్మీదేవి పటం ఉంది కదా, అది మనం కుంకుమ పూజ చేసినప్పుడు ఇచ్చారనమాట. అది గోడకి ఇలా స్టిక్ చేసేసాను డబల్ స్టిక్కర్ తోటి, అందుకని అది ఎప్పుడు అలానే ఉంటుంది. ఇంకా ఆ పటాన్ని కూడా మొత్తం తూడ్చేసుకున్నాను అనమాట నీట్గా. ఇలా అమావాస్య వెళ్ళిపోయిన ప్రతిసారి అయితే నేను తూడ్చుకుంటాను. అండ్ వన్ వీక్కి వన్ వీక్ అలా తూడ్చుకుంటాను అనమాట ఇలాను. కాకపోతే అమావాస్య వెళ్ళిపోయింది కదా, అందుకని నేను డీప్ క్లీనింగ్ అయితే చేశాను అనమాట. అండ్ ఇవన్నీ రాగి సామాన్లు కానీ ఇత్తడి సామాన్లు కానీ నీట్గా ఎలా కడగాలో చూపిస్తున్నాను. మంచి టిప్ అయితే ఇది నేను చెప్తున్నాను అనమాట. మనకి విమ్ అన్న రిఫ్లెక్ట్ అన్న ఉంటుంది కదా, ఆ లిక్విడ్ అను మనకి పితాంబరి అది వేసేసి రెండు కలిపి తూడిస్తే చాలా నీట్గా తెల్లగా వస్తాయన్నమాట. చేతులు ఏమీ గలీజ్గా ఉండకుండా నీట్గా ఇలా వాష్ అయిపోతాయి అన్నమాట. ప్రతిదీ చింతపండుతోటి రుద్ది రుద్ది మన చేతులు అన్నీ పగిలిపోయేలా కనిపిస్తాయి కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఇలా ఇవన్నీ నీట్గా కడిగేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఆ వాటర్ అంతా కారిపోయేదాకా ఇలా పక్కకు పెట్టేసుకున్నాను. అండ్ ఇంకోవైపు వచ్చేసి ముందుగా మనం పటాలన్నీ ఒక క్లాత్ మీద పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవన్నీ తూడ్చేసుకోవాలన్నమాట. ఇక ముందుగా అయితే కొన్ని బౌల్లో వాటర్ అయితే తీసేసుకొని ఇందులో గులాబీ వాటర్ ఉంటుంది కదా, రోజ్ వాటర్, అవైతే బంజారాస్ వాళ్ళది చాలా బాగుంటుంది అనమాట. అవి కొద్దిగా యాడ్ చేసేసి ఇందులోనే కొద్దిగా జవ్వాదు పౌడర్ ఉంటుంది కదా, అది వేసేసి ఇలా మంచిగా వేస్తే వీటి వల్ల మనకి మంచిగా సువాసన అయితే వస్తుందన్నమాట. దేవుని పటాలకి మంచి స్మెల్ వస్తుంది, మంచి నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇందులో కావాలంటే చిటికెడు పసుపు కూడా వేయచ్చు. నేనైతే చిటికెడు గంధం అయితే వేసాను అనమాట. మంచి సువాసన రావడం కోసం అయితే ఇలా గంధం కూడా కలిపేసేసి మంచిగా అవన్నీ ఒకసారి మిక్స్ చేసి ఒక పొడి క్లాత్ ఉంటుంది కదా, అదైతే ఇందులో ముంచేసి నేను సపరేట్గా దేవుళ్ళ పటాలు తుడవడానికి అయితే నేను సపరేట్గా కర్చీఫ్ అయితే యూస్ చేస్తానన్నమాట ప్రతిసారి. ఇంకా పటాలు అయితే అన్నిటినీ నీట్గా అయితే తూడ్చేసుకోవాలన్నమాట. బొట్లు అవన్నీ పోయేలాగా ముందు భాగం మరియు వెనక భాగం రెండు వైపులు అయితే మంచి నీట్గా తూడ్చేసుకోవాలి. చాలామంది ముందు ఒకవైపు తూడ్చేసి వదిలేస్తూ ఉంటారు, అలా కాదండి. పటం అంటే మొత్తం తూడ్చేసుకోవాలి, ముందు వెనక అదంతా తూడ్చేసేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇక నేను మిగతా పటాలను కూడా మొత్తం నీట్గా అయితే శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఇక మొత్తం శుభ్రం చేసుకున్నాక ఇక బొట్లు అవైతే పెట్టేసుకున్నాను.
ఇప్పుడైతే ఒక బౌల్లో గంధము అండ్ ఇంకో వైపు వచ్చేసి శివుడికి పెట్టే విభూది అనమాట. అండ్ ఇంకో వైపు వచ్చేసి కుంకుమ, ఇవన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా రోజ్ వాటర్ అండ్ జవ్వాదు పౌడర్ అయితే కలిపేసుకోవాలి. దానివల్ల మంచి సువాసనగా ఉంటుందన్నమాట. మనకి రూమ్ అంతా మంచి స్మెల్ అయితే వస్తుంది. దేవుని పటాలకి పెట్టేటప్పుడు ప్రతిసారి ఇలా అయితే పెట్టండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ టిప్స్ అయితే అస్సలు మర్చిపోవద్దు. మనకి జవ్వాదు పౌడర్ అనేది ప్రతి షాప్లో అయితే దొరుకుతుంది అనమాట. పూజా సామాగ్రి స్టోర్ ఉంటుంది కదా, అందులో ప్రతి దగ్గర అయితే దొరుకుతుంది. ఇలా అన్ని కలిపేసుకొని ఇక మనం బొట్లు అయితే పెట్టేసుకోవాలి. చాలామంది కుంకుమని కలిపేస్తారనమాట వాటర్లో, అలా కలపకూడదు. ఎప్పుడైనా కుంకుమ అనేది అలా బొట్టు విధంగానే పెట్టాలన్నమాట. కలపకుండా, వాటర్ కలపకుండానే పెట్టాలి. చాలా మంచిది ముత్తైదువులకి. ఇలా అన్నిటినైతే ఒకసారి అన్ని కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకున్నాక ఇక దేవుని పటాలకైతే ఇక నేను బొట్లు అయితే పెడుతున్నాను. చూసేయండి, చక్కగా అన్నిటికైతే మొత్తం బొట్లు గంధం అవన్నీ అయితే పెట్టేసుకున్నాను అనమాట.
ఇక అన్నిటికీ బొట్లు పెట్టేసుకున్నాక ఇక పూజా రూమ్లో కూడా ఇలా అన్ని నీట్గా బొట్లు పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని మంచిగా అప్పుడే వాష్ చేసుకున్న మంచి క్లాత్ని అయితే ఇక్కడ పెట్టేశాను. పెట్టేసుకొని మంచిగా నీట్గా ఇక దేవుని పటాలన్నీ అయితే సిద్ధం చేసుకున్నాను అనమాట. అన్నీ మంచిగా అలంకరించేసుకున్నాను. బొట్లు అవన్నీ పెట్టేసుకున్నాక ఇక పటాలన్నీ నీట్గా సర్ది పెట్టుకున్నాను అనమాట. పెట్టేసుకొని దీపారాధన కుందులకి వాటన్నిటికీ ప్లేట్స్కి అన్నిటికైతే గంధం బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈరోజే మనం ముందుగా ఒక రోజు ముందుగా బొట్లు ఇవన్నీ పెట్టేసుకుంటే నెక్స్ట్ డేకి మనకంతా రిలీఫ్గా ఉంటుందన్నమాట. పూజ కూడా త్వరగా అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది. మనం పూజ ఉన్న రోజు అన్నీ సిద్ధం చేసుకోవాలంటే కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇక పిల్లలు ఉన్న కాడైతే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని నేను ఒక రోజు ముందుగానే చేసుకుంటున్నాను. ఈరోజు గురువారం అనమాట. ఈ గురువారం రోజు ఇవన్నీ అయితే ఇలా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా శుక్రవారం రోజు అయితే నేను పూజ చేసుకుంటాను అనమాట. ఇక శుక్రవారం పూజ చేసుకున్నది కూడా మొత్తం వీడియో అయితే కలిపి అయితే పెడుతున్నాను అనమాట. చూసేయండి, చాలా బాగుంటుంది. ఇక దీపారాధన నేను ధూపం వేస్తాను కదా, ధూపం కోసం అయితే నేను సపరేట్గా ఈ హుండీ అయితే తీసుకున్నాను అనమాట. బయట తీసుకున్నాను ఒకసారి దీపావళి అప్పుడు, దీపావళి టైంలో అందులో ధూపం అయితే వేస్తానన్నమాట ప్రతిసారి, చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు కుందులు ఉన్నాయి కదా, ఇందులో అయితే నేను సమ్మక్క సారక్క దేవుళ్ళ ముందు వచ్చేసి నేనైతే పసుపు కుంకుమలు అయితే పెడతానన్నమాట. ఈ అక్షింతలు ఏంటంటే ఎర్ర అక్షింతలు అనమాట. నాకు సీతారాముల వారి కళ్యాణం జరిగింది కదా భద్రాచలం నుంచి అయితే అవి వచ్చాయన్నమాట. మా హస్బెండ్కి ఆఫీస్ తరపున అవి అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట నాకు. నేనైతే ఇక నేను దేవుని మందిరంలో అయితే పెట్టేశాను. ఇక్కడైతే పసుపు కుంకుమలు ఇవన్నీ వేసేసుకొని నీట్గా నింపేసుకొని ఇంకా ధూపం అయితే వేసేసాను అనమాట. ఇదే అండి ఈరోజు మొత్తం పూజ వ్లాగ్ వచ్చేసి. ఇక ధూపం మొత్తం వేసేసాక నెక్స్ట్ డే రోజు అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఆ పూజ ఎలా చేసుకున్నాను అనేది నెక్స్ట్ పార్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను అనమాట. ఇదే అండి ఈరోజు మినీ వ్లాగ్ వచ్చేసి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలానే ప్రతిసారి అయితే నేను పూజ చేసుకుంటాను అనమాట. నా వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి.